అండి, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేనైతే స్వీట్ కార్న్తో ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కనుక ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఎన్ని కావాలంటే అన్ని తింటారండి. మనకి ఇంకా ఇంకా కావాలని చెప్పేసి అడుగుతారు. అంత బాగుంటాయండి స్వీట్ కార్న్ పకోడా అనేది. చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. నేనైతే ఒక రెండు స్వీట్ కార్న్లు అయితే తీసుకొని ఇలా ఒలిచేసుకున్నానండి. మీరు నార్మల్గా ఒలిచేసుకోవచ్చు, లేదా చాక్తో అయినా తీసుకోవచ్చండి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో నేను ఆల్రెడీ చేశాను, ఒకసారి ఆ వీడియో చూడకపోతే కనుక చూడండి. దీనికోసం అయితే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, అలాగే వన్ టేబుల్ స్పూన్ సరికి శనగపిండి తీసుకున్నాను. ఉప్పు, కారము. మీరు కారానికి బదులు చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ పిల్లలు అనేది మళ్ళీ వేరు పక్కకు పెడతారని చెప్పేసి నేనైతే ఇలా రెడ్ చిల్లీ అయితే తీసుకున్నాను. కొంచెం పెద్దవాళ్ళు చేసుకునేదైతే కనుక మనం పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కచ్చాబచ్చాగా దంచుకోండి, పకోడా చాలా బాగా వస్తాయి. టమాటో సాస్ వేసి కనుక ఇచ్చారంటే పిల్లలైతే మనం వద్దన్నా సరే ఇంకా ఇంకా కావాలని చెప్పేసి అడుగుతారండి. ఇంత బాగుంటాయి, తినే కొద్ది తినాలనిపిస్తుంది. ఇలా చల్లని క్లైమేట్కి వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా కనుక చేసి పెట్టారనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. ఇలా కచ్చాబచ్చాగా మనం మిక్సీ పట్టేసుకొని ఇలా వరిపిండి, శనగపిండి, ఉప్పు, కారం యాడ్ చేసుకోండి. మీ దగ్గర క్యారెట్ ఇలా ఉంటే కనుక వేసుకోండి. అవన్నీ వేస్తే మనకి స్వీట్ కార్న్ ఫ్లేవర్ అనేది పోతుందండి. అందువల్ల మనం ఇలా ప్లెయిన్గా చిన్న చిన్నగా వేసుకున్నామంటే మంచూరియా బాల్స్ లాగా చాలా బాగుంటాయండి మనకి టమాటా సాస్తో తింటే. నేను కొంచెం ఆనియన్స్ అనేవి యాడ్ చేశాను. ఆనియన్స్ వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటాయి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇలా క్యారెట్, ఇలా ఇంకొంచెం ఏమన్నా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా ఉత్తిగా ప్లెయిన్గా వేసుకొని తిన్నా కూడా మనకి ఆ స్వీట్ కార్న్ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఈలోపు ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిందండి. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి. కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఓల్డ్ వీడియోస్ కనుక చూడకపోతే ఒకసారి చూడండి. వీడియోని చివరి వరకు చూసి నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంక ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా వేసేసుకోండి, మనకి చాలా బాగుంటాయండి ఈ పకోడీలు అనేవి. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు స్వీట్ కార్న్తో మనం ఉడకబెట్టుకొని తినడమే కాకుండా ఇలా చేసుకోవచ్చండి. ఆల్రెడీ దీనికి ముందు ఒక షార్ట్లో అయితే నేను బటర్ స్వీట్ కార్న్ అని చెప్పేసి చేశానండి. షార్ట్ అయితే పెట్టాను. మీకు కావాలంటే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి చూస్తాను, లేదంటే మీరు షార్ట్లోకి వెళ్ళి చూడండి. ఆ రెసిపీ కూడా చాలా బాగుంటుంది. బటర్ పిల్లలకి చాలా మంచిది కదండి. బటర్తో కనుక చేశారంటే మంచి టేస్ట్ వస్తుంది, బాగా ఇష్టంగా తింటారండి. ఆ షార్ట్ కూడా ఒకసారి చూడండి. ఇలా రెండు వైపులా కూడా మనం వెంటనే కదిపేసుకోవద్దండి, అన్నీ కూడా విరిగిపోతాయి. కొంచెం ఆగి ఫ్రై అయిన తర్వాత టూ సైడ్స్ కూడా మనకి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. దగ్గరుండి అయితే నేను దగ్గరుండి మీడియం ఫ్లేమ్లోనే పెట్టానండి, ఎక్కువ మంట కూడా పెట్టలేదు. మనకి ఎక్కువ మంట పెట్టేసామంటే పైన అనేది బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది, లోపలంతా కూడా పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా మనం కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనుక చేసామంటే మంచిగా లోపలంతా కూడా బాగా కుక్ అవుతుందండి. తినేటప్పుడు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం అండి ఇది, పిల్లలకి పెద్దవాళ్ళకి. నేను ఎప్పుడు స్వీట్ కార్న్ తెచ్చినా సరే ఒకసారి అయితే ఇలా బటర్ స్వీట్ కార్న్ చేస్తాను, ఇంకొకసారి అయితే ఇలా ఖచ్చితంగా పకోడీలు అయితే వేస్తాను. ఒకటే పెట్టిన పిల్లలు తినరు కదండి, డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేస్తూ ఉంటే వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకొక వాయి వేసేసుకున్నానండి, రెండో వాయి కూడా వేసాను. మంచిగా అన్నీ కూడా ఒక రెండు స్వీట్ కార్న్స్కి అయితే నాకు సరిపోయాయండి. ఇంట్లో ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. మీరు మెంబర్స్ని బట్టి క్వాంటిటీ అనేది యాడ్ చేసుకోండి. ఫాస్ట్గా కూడా అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. ఇదిగోండి నేను వేసేసానండి. ఇలా మంచిగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకున్నాను. టమాటో సాస్ కానీ మైనస్ కానీ యాడ్ చేసుకుని తినండి, చాలా బాగుంటాయి. మనకి బయటకు వెళ్ళి తిన్న టేస్ట్ అయితే వస్తుందండి. మనం బయట వందల వందలు పెట్టి ఈ స్నాక్స్కి అయితే మనం ఖర్చు పెడుతూ ఉంటాము. అలా కాకుండా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. నేను ఇంకా టమాటో సాస్ కూడా ఉంది ఇంట్లో, కొంచెం టమాటో సాస్ కూడా యాడ్ చేసుకొని ఇచ్చేసానండి. ఇంకా మనం బయటకు వెళ్ళి అంత ఖర్చు పెట్టి తిన్నా కూడా టేస్ట్ ఉండదండి. అలాగే ఇంట్లో చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. పిల్లలు కూడా మన ముందే తృప్తిగా తింటారు మనం చేసింది, మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు తినడమే కదండి మనకు కావాల్సింది. పిల్లలు ఏదంటే అది తినరు ఇష్టంగా, వాళ్ళకి నచ్చింది చేస్తూ ఉండాలి. Thank you.